స్థలంలో వండబెట్టినాం అనుకో, ఈ స్థలంలో దొంగ ఎవడో, మంచోడు ఎవడో, చెడ్డోడు ఎవడో, ఆ సంగతి మనం తిరిగి కాబలు మనం గంట అయిపోక మనం 10 మంది ఉన్నామంటే 10 కొట్టుకోవాలి.
అవును. అదే అదే ఇప్పుడు ఇంట్లో అంటే ఒకరే వండుకోకటి ఏంటంటే ఇప్పుడు 9 గంటల నుంచి 10 గంటల వరకు, 10 నుంచి 11 గంటల వరకు ఇట్లా మనిషి ఒక గంట గంట సేపు మీరు మేల్చుకుంటారు.
అంతే అంతే అట్లా లైన్ లైన్ అట్లా లేకపోతే లైన్ అట్లా ప్రతిరోజు ఇక
అట్లా ప్రతిరోజు ఖచ్చితంగా ఉండాల్సిందే. లేకపోతే మనకి ఏంటంటే ఒక 2-3 గొర్రెలు ఎత్తుకుని పోతే మనం చేసిన కష్టం మొత్తం అందులో పోతుంది.
మన కాసింది ఏముంది మొత్తం రాష్ట్రం అందులోనే పోతుంది.
అవునవునవును.
కానీ మాకు ఏమి ఇబ్బందులు అంటే ఒక్క మా జీవరాశిని ఎక్కడైనా గవర్నమెంట్ ప్లాట్లనే కానీ గవర్నమెంట్ చేయగల ఏది మన అడవిలో కానీ ఎక్కడైనా మన జీవాలు
అంటే గవర్నమెంట్ అడవులలో మేనిస్తారు అనుకుంటా కదా అన్న, మేనిస్తలేరా?
మెయిన్ చేస్తారు, ఎలా దిగుతారు. ఇప్పుడు ఊరు ఉంది అనుకో, ఆ ఊరు వాళ్ళు ఏం చేస్తారంటే ఏ మా ఊరికి వచ్చిర్రు, మీ ఊరు లేదా అని ఎలా దిగుతారు.
అవును. అదే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మీ దగ్గర మీకు భద్రత లేకనే మీరు ఇట్లా రావడం జరుగుతుంది.
మేము ఇట్లా జరుగుతున్నాము, వాళ్ళే మీ ఊర్లో లేదా మా ఊరికి వచ్చి మమ్మల్ని అని ఎలా దిగుతారు.
అవునవును.
దీనిలో పరిస్థితి మేము తిరగవలసింది దాన్ని అసలు
ముఖ్యంగా ఏంటంటే అన్న, అసలు మీ పరిస్థితి మంచిగా ఉంటే నాకు తెలిసి సుమారుగా అసలు మీరు ఇక్కడ రావాల్సిన అవసరం కూడా ఉండదు.
అస్సలు లేదు.